భైరవకోన ఆ పరమేశ్వరుడు భైరవ రూపం దాల్చిన గొప్ప ప్రదేశం. దట్టమైన నల్లమల్ల అడవులలో భైరవుడి గుడితో పాటు ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. కొండల మధ్యలో దాగి ఉన్న కోటి శివలింగాలు, నిత్యం నీరు ప్రవహించే జలపాతంతో పాటు అంతు చిక్కని ఎన్నో రహస్యాలు ఉన్నాయి. శాస్త్రవేత్తలు కూడా ఆ రహస్యాలను కనుక్కోలేక వెనుదిరిగారు. చుట్టూ ఎటు చూసినా దట్టమైన నల్లమల్ల అడవి, కాకులు గద్దలు చొరబడలేనటువంటి ప్రాంతం. ఒకే కొండపైన 8 ఆలయాలు, ఎటువైపు చూసినా దేవుడి శిల్పాలే. 3 ముఖాలు కలిగిన దుర్గాదేవితో పాటు కాలభైరవుడు ఇక్కడ క్షేత్ర పాలకుడు. మరి అంతటి దివ్యమైన ప్రదేశం ఎక్కడ ఉంది, అక్కడికి ఎలా వెళ్ళాలి అండ్ ఇంకా అక్కడ చూడవలసిన ప్రదేశములు ఏమిటి అనేది డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే చెప్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. అండ్ ఇన్ కేస్ మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi everyone, this is Mani and welcome back to my channel. ముందుగా ఈ భైరవకోన ఎక్కడ ఉంది అండ్ ఎలా చేరుకోవాలో తెలుసుకుందాం. ఈ భైరవకోన క్షేత్రం ప్రకాశం జిల్లాలోని సిఎస్పురం మండలంలో అంబవరం అండ్ కొత్తపల్లి అనే సమీపంలో ఉన్న ప్రకాశం మరియు నెల్లూరు జిల్లాల సరిహద్దులలో ఉన్న నల్లమల్ల అడవి ప్రాంతంలో కొలువై ఉంటుంది. ఈ ప్రదేశంకు మాక్సిమం రెంటల్ వెహికల్స్ లేదా ఓన్ వెహికల్స్ లో రావడానికి ట్రై చేయండి. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్స్ ఎప్పుడూ అవైలబుల్లో ఉండవు. బట్ శివరాత్రి రోజు మాత్రం ఒంగోలు లేదా పామూరు నుంచి డైరెక్ట్ బస్ అవైలబుల్లో ఉంటుంది. ఈ భైరవకోనకు రీచ్ అవ్వంగానే పార్కింగ్ టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. బైక్ కి అయితే 20 రూపీస్ అండ్ కార్ కి అయితే 50 రూపీస్ ఛార్జ్ చేస్తారు. సో మీరు కనుక కొంచెం ట్రెక్కింగ్ ఇష్టము అనుకునే వాళ్ళు పక్కనే పార్కింగ్ ఉంటుంది, దానికి మీరు ఏం పే చేయాల్సిన అవసరం లేదు. అక్కడ వెహికల్స్ని పార్క్ చేసుకొని 1 కిలోమీటర్ కొండపైకి బై ట్రెక్కింగ్లో అయితే చేరుకోండి. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే దట్టమైన అడవులు చాలా అద్భుతంగా ఉంది. ఇలా 1 కిలోమీటర్ ట్రెక్కింగ్ చేస్తూ ముందుకు వెళ్తే మనకు ఒక పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తుంది. ఇక్కడి నుంచి స్ట్రైట్ గా వెళ్తే జలపాతం కనిపిస్తుంది. రండి వెళ్ళి చూద్దాం. ఈ జలపాతం ప్రత్యేకత ఏంటంటే ఈ కొండలోని వివిధ మూలికలతో ప్రవహిస్తున్నటువంటి నీళ్లలో ఈ జలపాతం అయితే ప్రవహిస్తుంది. ఇందులో స్నానం చేస్తే రోగాలు తగ్గిపోతాయని భక్తుల నమ్మకం. నాకైతే ఈ ప్లేస్ చాలా బాగా నచ్చింది. బ్యూటిఫుల్ గా ఉంది లొకేషన్. భైరవుడి గుడికి వెళ్ళాలంటే ఈ కొలనులో స్నానం చేసి వెళ్ళవలసి ఉంటుంది.
ఇక్కడే డ్రెస్సింగ్ చేసుకోవడానికి డ్రెస్సింగ్ రూమ్స్ అండ్ వాష్రూమ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. మీరు కావాలంటే యూజ్ చేసుకోండి. రండి, ఇప్పుడు భైరవుడు కొలువై ఉన్నటువంటి భైరవకోన టెంపుల్కి అయితే వెళ్దాం. ఇదే భైరవుడు కొలువై ఉన్నటువంటి భైరవకోన స్వామి దేవాలయం ఎంట్రీ పాయింట్. ఇక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్తే కొండ గృహాలు చేరుకుంటాం. ఇక్కడ మీకు పూజా సామాగ్రి షాప్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. మీరు కావాలంటే యూస్ చేసుకోండి. ఇక్కడ పూజ కోసం సపరేట్ టికెట్స్ తీసుకోవాలి. వాటి డీటెయిల్స్ ఇవి. ఎంట్రీ టికెట్ వచ్చి 10 రూపీస్ వరకు ఉంటుంది. టికెట్ తీసుకొని కొంచెం ముందుకు వెళ్ళగానే కొండ గృహలలో దాగి ఉన్న అద్భుతమైన గుడి కనిపిస్తుంది. ఈ గుడి ప్రవేశ మార్గంలోనే నాగమ్మ దేవాలయం ఉంటుంది. నాగమ్మను దర్శించుకొని గుడి దగ్గరకైతే వెళ్ళండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే కొండ గృహలు గుడి. చూడడానికి ఎంత అద్భుతమైన కట్టడమో కదా. ఇక్కడ గృహాలయాలు చూడబోయే ముందు ఈ గుడి చరిత్రను తెలుసుకుందాం. ఈ గృహాలయాలు పల్లవుల కాలానికి చెందినవిగా గుర్తించారు. క్రీస్తు శకం 600 నుంచి 630 కాలానికి చెందిన మహేంద్రవర్మ పాలనలో ఈ గృహాలను నిర్మించారు. ఒక కొండను చెక్కి 8 శివాలయాలను చెక్కిన వైనం చాలా అద్భుతంగా ఉంది. ఈ కొండపై 101 కొలనులు, కోటి శివలింగాలు ఉన్నాయి. నల్లమల్ల అడవిలో ఎటు చూసినా దేవీ దేవతల శిల్పాలే దర్శనమిస్తాయి. ఈ గృహాలయం ఎదురుగా కాలభైరేశ్వరుడి ఆలయం ఉంటుంది. ఈ గృహాలయాల కింద వరుసలో అమ్మవారి ఆలయం ఉంటుంది. పై వరుసలో 8 శివలింగాలు ఉంటాయి. రండి ఒక్కొక్కటి వెళ్ళి చూద్దాం. ఇదే కాలభైరవ ఆలయం. ఈ క్షేత్ర పాలకుడు కాలభైరవుడు. పూర్వం ఈ ప్రాంతాన్ని భైరవుడు అనే రాజు పాలించడం వల్ల భైరవకోన అనే పేరు వచ్చిందని చెప్పుకుంటారు. ఈ పై వరుసలో 8 శివలింగాలు ఉంటే కింద త్రిముఖ దుర్గా దేవాలయం ఉంటుంది. అమ్మవారి ముందు శివలింగం కూడా ఉంటుంది. ఈ దుర్గమ్మ కుడివైపు ముఖం వచ్చి మహాకాళి, మధ్యలో మహాలక్ష్మి అండ్ ఎడమవైపు సరస్వతీదేవి దర్శనమిస్తుంది. ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి రోజు చంద్రకిరణాలు నీటిలో పడి ఆ రిఫ్లెక్షన్ అమ్మవారి మీద పడుతుందట. దానిని చూడడానికి భక్తులు వేలాది సంఖ్యలో వస్తూ ఉంటారు. రండి ఇప్పుడు పై వరుసలో ఉన్న 8 శివలింగాలను 1 by 1 చూద్దాం. ఇదే శశి నాగలింగం. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే శివలింగం కుడివైపు అండ్ ఎడమవైపు బ్రహ్మ విష్ణువుల విగ్రహాలను చెక్కారు.
ఇది అష్టకాల ప్రచండ భైరవలింగం, ఇది పక్షగత లింగం, ఇది శ్రీశైల మల్లికార్జున లింగం, ఇది నాగేశ్వర లింగం అండ్ ఇది రామేశ్వర లింగం. ఇవే ఈ భైరవకోనలోని ప్రధాన ఆలయాలు. ఇక్కడ ప్రవహిస్తున్న కొలను నుంచి కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్తే శ్రీ అన్నపూర్ణాదేవి అండ్ శ్రీ అష్టలక్ష్మీదేవి ఆలయాలు ఉన్నాయి. ఇక్కడ కెమెరా అలో లేదు, బట్ ఆలయం అయితే ఇలా ఉంటుంది, ఒకసారి చూడండి. వన్స్ అమ్మవారిని దర్శించుకొని ఎగ్జిట్ రూట్ మీదుగా వెళ్తే ప్రసాదం కౌంటర్ కనిపిస్తుంది. ప్రసాదం తీసుకొని కొంచెం ముందుకు వెళ్తే మన మెయిన్ ఎగ్జిట్ కనిపిస్తుంది. ఈ భైరవకోనలో స్టే చేయడానికి చాలా సత్రాలు అందుబాటులో ఉన్నాయి. అక్కడ నిత్య అన్నదానం కూడా జరిపిస్తారట. మీకు వాటి డీటెయిల్స్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఇదే భైరవకోన ఆలయం యొక్క పూర్తి చరిత్ర. నాకు తెలిసినంత వరకు నేను చూసిన అండ్ నేను విన్న ప్రతి ఒక్క ప్రదేశాలను మీకైతే డీటెయిల్గా అయితే చూపించాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.